రేపే వసంత పంచమి, పైగా మాఘ ఆదివారం అన్నమాట. ఈ వసంత పంచమి రోజే సరస్వతీదేవి జన్మించింది. అంతేకాదు లక్ష్మీదేవి కూడా ఆవిర్భవించిన రోజు ఈ రోజే కాబట్టి ఈరోజు పరమ పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఇంట్లో ఈ కూర వండితే చాలు సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు అందరూ కూడా ఈ కూర వండాలి, తినాలి. తినడం వల్ల సరస్వతీదేవి అనుగ్రహంతో పాటు పిల్లలకి కూడా చురుకుదనం పెరుగుతుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ కూర తప్పనిసరిగా వండుకొని తీరాలన్నమాట. అయితే ఇంతకీ వసంత పంచమి రోజు తినవలసిన కూర ఏంటో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది మన ఛానల్ చూసే వాళ్ళు అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎన్నో రకాల సమస్యలతోటి మేము సతమతమైపోతున్నాము, మా కష్టాలు తీరే మార్గం ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను ఎంతో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ గురువు గారిని కాంటాక్ట్ అయ్యాను. ఈ గురువు గారిని కాంటాక్ట్ అయిన తర్వాత నా సమస్యలేంటో ఆయనకు వివరించి చెప్పాను. ఆయన చేసిన పూజల వల్ల, అంటే గురువుగారి దయ వల్ల నా సమస్యలన్నీ కూడా తీరి ఈ రోజున సంతోషంతో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో ఏంటో తెలుసుకుందాం. ఈరోజు వసంత పంచమి రోజు జ్ఞానానికి ప్రతిరూపమైన సరస్వతీదేవి పుట్టినరోజు కాబట్టి జ్ఞానము ప్రతి మనిషికి కూడా చాలా అవసరం. ఒక మనిషిని మనిషిగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడేదే జ్ఞానము. విద్య, చదువు, జ్ఞానము ఈ మూడు కూడా పర్యాయ పదాలన్నమాట. జ్ఞానప్రదాయమైన ఈ సరస్వతీదేవిని స్మరించుకుంటూ పూజించే రోజు ఈ రోజు. విద్యకు అధినేత సరస్వతీదేవి. ఆమె అనుగ్రహం వలన బుద్ధి, జ్ఞానం కలుగుతాయి. మేధాశక్తి పెంచి సరైన జ్ఞానం కలుగుతుంది. సకల అవరోధాలను తొలగించే తల్లి సరస్వతీదేవి. ఈ రోజున క్షీరసాగర మదనం సందర్భంగా లక్ష్మీదేవి ఆవిర్భించిన సందర్భంగా దీనిని శ్రీ పంచమిగా కూడా పేర్కొంటారు. సకల అవరోధాలను తొలగించే తల్లి సరస్వతీదేవి. ఈ రోజున మనకి లక్ష్మీదేవి కూడా ఆవిర్భవించిన రోజు కాబట్టి ఈ రోజున సరస్వతీదేవితో పాటు మహాగణపతిని ఇంకా లక్ష్మీదేవిని కూడా పూజించుకుంటే మనకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి మనం విద్యావంతులుగా సకల ఐశ్వర్యాలతో ఉంటాము అని చెప్పి మన పండితులే చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని పూజించుకోవాలి అని చెప్పి మన శాస్త్రాలే చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయవలసిన పని. అయితే అసలు ఈరోజు ఏం చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏ కూర వండాలో కూడా తెలుసుకుందాం. ఉదయాన్నే చక్కగా నిద్ర లేచిన తర్వాత సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ రోజున స్నానం చేసే నీటిలో అంటే ఇంటిల్లపాది కార్యక్రమాలు పనులు అన్నీ ముగించుకున్న తర్వాత ఇక పూజా కార్యక్రమం ఒక్కటే చేసే ముందు స్నానం చేయాలని గుర్తుంచుకోండి. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపును లేదా ఉసిరికాయ ముక్కలను వేసుకొని స్నానం చేయడం వల్ల సరస్వతీదేవి కటాక్షం లభిస్తుంది. అంటే మనకి పచ్చడి ఉసిరికాయలు ఉంటాయి కదండి, ఆ ఉసిరికాయను ముక్కలుగా కోసుకొని ఆ ఉసిరికాయ ముక్కలు వేసుకొని కానీ లేదా పసుపును వేసుకొని కానీ మనం స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయడం వల్ల మనకి సరస్వతీదేవి కటాక్షం లభిస్తుంది అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయి. సరస్వతీదేవి కటాక్షం కలిగి మనకి వాక్చాతుర్యం కూడా పెరుగుతుంది. ఇక వసంత పంచమి రోజున ఒక ప్రత్యేకమైన కూరను తింటే దోషాలు పోయి సరస్వతీదేవి అనుగ్రహంతో పాటు మనకి తెలివి కూడా పెరుగుతుంది, పుణ్యం కూడా వస్తుంది అని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి ఈ రోజున ఏం కూర తినాలి అంటే దొండకాయ కూర. వసంత పంచమి రోజు దొండకాయ కూరను ఉదయం లేదా మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో ఈ కూరను వండుకొని తింటే ఈ కూరని కూర రూపంలో కానీ వేపుడు రూపంలో కానీ లేదా కొంతమంది 65 అంటే పకోడీ రూపంలో వండుకొని తింటూ ఉంటారు. అలా కానీ మీకు ఇష్టం మీ ఇష్టం వచ్చిన విధంగా ఏ తీరులోనైనా కానీ ఏ రూపంలోనైనా కానీ దొండకాయను వండుకొని తింటే జ్ఞానం అనేది పెరుగుతుంది. చాలామంది దొండకాయ తింటే బుద్ధి మందగిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. కానీ దాంట్లో అస్సలు నిజం లేదు. ఎందుకంటే దొండకాయ తినడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది. కనుక వసంత పంచమి రోజు దొండకాయ కూరను ప్రతి ఒక్కరూ కూడా తినాలి అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక వసంత పంచమి రోజు ప్రత్యేకించి దొండకాయ కూరను వండుకొని తింటే పిల్లలకి కూడా చదువు సంధ్యలతో పాటు అంటే మంచి బుద్ధి, మంచి జ్ఞానం, మంచి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా బుధుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. గ్రహదోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ పోతాయన్నమాట. అంతేకాకుండా వసంత పంచమి రోజు దొండకాయ కూర తినడం వల్ల తెలివితేటలు కూడా పెరుగుతాయి, జ్ఞానం కూడా పెరుగుతుంది. ఒంట్లో ఉన్న దోషాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. కనుక వసంత పంచమి రోజు దొండకాయ కూరను తినండి. వీలైనంత వరకు ఈ వసంత పంచమి రోజు సాత్విక ఆహారాన్ని తినాలి. అంటే ఉప్పు, కారం, నూనెలు కొంచెం తగ్గించుకొని తినాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ అంటే మాంసాహారం తినకూడదు. అంటే గుడ్లు, చేపలు, మాంసము, రొయ్యలు, పీతలు, నత్తలు ఇటువంటివి ఈరోజు మాత్రం అస్సలు తినకూడదు.
ఎందుకంటే నాన్ వెజ్ తింటే సరస్వతీదేవి యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. లేనిపోయిన సమస్యలన్నీ కూడా వస్తాయి. ఉదర సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే సరస్వతీ మాత శాంతమూర్తి, ఆమెకు హింస నచ్చదు. జంతువులను హింసించి వాటిని తింటే సరస్వతి అమ్మవారికి నచ్చదు. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. సరస్వతీదేవికి నైవేద్యంగా పాలను కానీ పాలతో కూడిన నైవేద్యాలను కానీ సమర్పించాలి. తెలుపు రంగులో ఉన్న నైవేద్యాలను సమర్పించుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పిల్లలకు తెలివితేటలు పెరిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అమ్మవారికి తెలుపు రంగు పూలతో పూజించుకోవాలి. మల్లె, సన్నజాజి, విరజాజి, తెల్ల గులాబీ ఇటువంటి వాటితో అమ్మవారిని పూజించాలి. ఇలా పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. పిల్లలు కూడా తెలుపు రంగులో ఉండే వస్త్రాలను ధరించాలి. ఇలా ధరించడం వల్ల కష్టాలు పోయి జ్ఞానాభివృద్ధి అనేది కలుగుతుంది. అదేవిధంగా కొన్ని పచ్చి పాలను తీసుకొని ఆ పాలల్లో చిటికెడు పసుపును వేసి కొంచెం ధనియాల పొడిని, కొంచెం పంచదారను కలిపి ఆ పాలను ఇంటి గుమ్మానికి రెండు వైపులా, అలాగే తులసమ్మ మొక్క అంటే తులసమ్మ ఉంటుంది కదా, మనం పూజించుకునే తులసమ్మ ఉంటుంది కదా, ఆ తులసమ్మ మొదట్లో చల్లాలన్నమాట. అలా చల్లడం వల్ల ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ పోతాయి, ధనాకర్షణ కలుగుతుంది. ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేపిస్తే ఆ పిల్లల చదువుతో పాటు ఆ పిల్లలు భవిష్యత్తులో మంచిగా అభివృద్ధి చెంది మంచి ఉద్యోగాలలో సెటిల్ అవుతారనమాట. ఈ వసంత పంచమి రోజు ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని తెల్లని పూలతో పూజించాలి అని చెప్పి గుర్తుంచుకోండి. పాలతో చేసిన క్షీరాన్నాన్ని నివేదన చేయాలి. ఓం సరస్వతి అయి నమః అనే మంత్రాన్ని జపించాలి. పుస్తకాలు, పెన్నులు వీటన్నింటినీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజించుకోవాలి. ఎందుకు సరస్వతీ దేవిని ఆవాహన చేసుకొని పూజించాలి అంటే కనుక ఈరోజు పిల్లలకి ముఖ్యంగా ప్రతి చిన్న బిడ్డలు అంటే స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లలకి కూడా ఈ వసంత పంచమి రోజు యొక్క గొప్పతనాన్ని చెప్పి పిల్లలకి అమ్మవారి దగ్గర పుస్తకాలు పెట్టుకొని వాటిని పూజించి చదువు యొక్క గొప్పతనాన్ని, అమ్మవారి యొక్క గొప్పతనాన్ని మంచిగా నేర్పించాలన్నమాట. అంతేకాకుండా మీ యొక్క మాటలని అదుపులో పెట్టుకోవాలి అని చెప్పి, ఎవరిని దూషించరాదని చెప్పి, ఇతరుల గురించి చెడుగా మాట్లాడకూడదు అని చెప్పి చెప్పాలి పిల్లలకి. ఎందుకంటే వాక్కు కూడా సరస్వతీదేవి కటాక్షమే కాబట్టి ఈరోజు పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అందరూ కూడా సరస్వతి మాతను పూజించుకోవాలి. విద్యార్థులు ఈరోజు సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా వీలైనంత వరకు పొంది తీరాలి అని చెప్పి గుర్తుంచుకోండి. కొంతమంది ఈరోజు బాసర వెళ్ళి అక్కడ ఆలయంలో కూడా ఆ పిల్లలకి అంటే చిన్న చిన్న పిల్లలకి, ఎప్పుడే స్కూల్లో జాయిన్ చేస్తున్న పిల్లలకి విద్యాభ్యాసం అనేది చేపిస్తూ ఉంటారనమాట. ఈ రోజున వసంత పంచమి రోజు అక్కడ నిజంగా బాసరాలో ఒక పండుగ వాతావరణం అనేది కనిపిస్తుంది. అందుకని అక్షరాభ్యాసం చేయించుకోవాలి అనుకుంటే ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఎవరికైతే పిల్లలకి చదువుని ఆరంభించాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఈరోజు అక్కడికి వెళ్ళి అన్నప్రాసన అంటే విద్యాభ్యాసం చేపించుకుంటే చాలా మంచిది. కొంతమంది పిల్లలకు అన్నప్రాసనలు కూడా చేపిస్తూ ఉంటారు ఈరోజు. ఎందుకంటే ఆ పిల్లలకి ఈరోజు వసంత పంచమి రోజు అన్నప్రాసన చేయడం వల్ల కూడా పిల్లలకి భవిష్యత్తులో మంచి చదువు, మంచి విద్యాబుద్ధులు, మంచి జ్ఞానం కలుగుతాయి అని చెప్పి ప్రతి ఒక్కరి నమ్మకం అన్నమాట. కనుక సరస్వతీదేవి అమ్మవారిని ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా, ఎందుకంటే ప్రతి మనిషికి కూడా జ్ఞానం అవసరం కాబట్టి చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మ దయ కరుణా కటాక్షాలు అనేవి ప్రతి మనిషి మీద ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని కొలుచుకోవాలని చెప్పి గుర్తుంచుకోండి. సరస్వతీదేవి అమ్మవారికి అరటి పండును సమర్పిస్తే వారికి చక్కని జ్ఞానాన్ని, సంపదను కలిగిస్తుంది. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి తేనెను కూడా నివేదన చేస్తూ ఉంటారు. ఎందుకంటే తేనెను నివేదన చేయడం వల్ల పిల్లలకి తెలివితేటలు పెరుగుతాయి, అన్ని పనుల్లో కూడా మంచి విజయం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ వసంత పంచమి రోజు ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా పిల్లలతో పాటు పెద్దలు కూడా ఆచరించి ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు, ఆ అమ్మవారి యొక్క దీవెనలు పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరి వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.